నాగుల చవితి నాడు చాలామంది పాము పుట్టలో పాలు పోస్తుంటారు. కానీ దాని వెనుక ఉన్న పరమార్థం తెలియకపోవచ్చు. ఇప్పుడైతే ఆ అర్థం ఏంటో తెలుసుకుందాం. మానవ శరీరం అనే పుట్టకు 9 రంధ్రాలు ఉంటాయి. వాటినే నవరంధ్రాలు అంటూ ఉంటారు. మానవ శరీరంలో నాడులతో నిండి ఉన్న వెన్నుముక్కను వెన్నుపాము అని అంటారు. అందులో ఉన్న కుండలిని శక్తి మూలాధార చక్రంలో పాము ఆకారం వలె ఉంటుందని యోగాశాస్త్రం చెబుతుంది. ఇది మానవ శరీరంలో నిద్రిస్తున్నట్లు నటిస్తూ కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే విషాల్ని గక్కుతూ మానవులోని సత్వగుణ సంపత్తిని హరించి వేస్తూ ఉంటుందని, అందుకు నాగుల చవితి రోజున ప్రత్యక్షంగా విషసర్ప పుట్టలను ఆరాధించి పుట్టలో పాలు పోస్తే మానవునిలో ఉన్న విషసర్పం కూడా శ్వేతత్వం పొంది అందరి హృదయాలలో నివసించే శ్రీ మహావిష్ణువునకు తెల్లని ఆది శేషువుగా మారి శేషపాన్పుగా మారాలనే కోరికతో చేసేదే ఈ నాగుపాము పుట్టలో పాలు పోయుటలో గల అంతర్యామని చెబుతుంటారు. మరిన్ని విశేషాలతో మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని ఫాలో చేయండి.